సమ్మెని
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. మే 20న జరిగే దేశవ్యాప్త సమ్మెని
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
రద్దు చేయాలి. ట్రాన్స్పోర్ట్ కార్మికులకు నష్టం చేసే బిఎన్ఎస్ సెక్షన్ 106 క్లాజ్ 1 క్లాజ్ 2ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ట్రాన్స్పోర్ట్ కార్మికులకు జరిమానా శిక్షను పెంచే సెక్షన్ 106 క్లాజ్ 1 క్లాజ్ 2ని
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మే 20న దేశవ్యాప్తంగా కార్మికులు పెద్ద ఎత్తున సమ్మె నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సమ్మెలో ట్రాన్స్పోర్ట్ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులకు నష్టం చేసే పద్ధతుల్లో 100 సంవత్సరాల క్రితం పోరాడి సాధించుకున్న 29 చట్టాలని రద్దు చేసిన పరిస్థితి ఉన్నది. అది రద్దు చేయడమే కాదు, ఇవాళ ట్రాన్స్పోర్ట్ కార్మికులకు నష్టం చేసే పద్ధతుల్లో బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత పేరుతో సెక్షన్ 106 క్లాజ్ 1 క్లాజ్ 2ను తీసుకొచ్చి ఇవాళ మొత్తం రవాణా రంగ కార్మికులకు శిక్షలు కఠినంగా విధించే పరిస్థితి తీసుకొచ్చినారు. ఇవాళ డ్రైవర్లను శిక్షిస్తే రోడ్డు ప్రమాదాలు జరుగుతాయని చెప్పి ఒక కుంటి సాకు చెప్తా ఉన్నారు. ఇది సరైంది కాదు. ఏ డ్రైవర్ కూడా ఉద్దేశపూర్వకంగా రోడ్డు యాక్సిడెంట్ చేయరు అనేది కనీస ఇంగిత జ్ఞానం కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి లేదు. ఇవాళ 7 లక్షల జరిమానా, అదేవిధంగా 10 సంవత్సరాల జైలు శిక్ష అనేది ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా రవాణా రంగ కార్మిక సోదరులు చూస్తూ ఊరుకోరు. ఇది రద్దు చేసే వరకు కూడా పోరాటం జరుగుతుంది. మే 20న జరిగే మొత్తం దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న కార్మికుల సమ్మెలో రవాణా రంగ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొంటారని చెప్పి పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నూతన మోటార్ వాహన చట్టం 2019 ఏదైతే ఉన్నదో ఇది మొత్తం రవాణా రంగ కార్మికులకు నష్టం చేసేది. అదేవిధంగా ట్రేడ్ యూనియన్ యాక్ట్ 1926 ఏదైతే ఉన్నదో యూనియన్లను ఏర్పాటు చేసుకునే అవకాశం కల్పించిన చట్టాన్ని కూడా ఇవాళ నరేంద్ర మోడీ రద్దు చేసిన పరిస్థితి ఉన్నది. మరి ఇవాళ 100 మంది ఉంటేనే ఒక యూనియన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి చెప్పిన పరిస్థితి ఉన్నది. ఇది యూనియన్లను కూడా ఏర్పాటు చేసుకోకుండా భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులని ఇవాళ కాలరాయడం తప్ప మరొకటి రాదు. ఇవాళ భారత రాజ్యాంగం ఏదైతే ఇచ్చిందో ప్రాథమిక హక్కులు ఆర్టికల్ 14 నుంచి 32 వరకు ఉన్న ఈ ఆర్టికల్స్ను కూడా ఇలా భంగం కలిగించే పద్ధతుల్లో ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో ట్రాన్స్పోర్ట్ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జయప్రదం చేయండి. మే 24.